ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. నేను మీ తెలుగు మాస్టర్ సుమన్ మాస్టర్ని. చూడండి, మనం ఆంధ్రప్రదేశ్ టెట్ మరియు డిఎస్సిలో భాగంగా ఇదివరకే ఆరో తరగతి తెలుగు వాచకం తెలుగు బాట నుంచి ఇప్పటికే కొన్ని పాఠాలని టెస్ట్ సిరీస్ల రూపంలో మీకు నేను అందించడం జరిగింది. ఇప్పుడు తొమ్మిదవ పాఠ్యభాగం ధర్మ నిర్ణయం అనేటటువంటి ఈ పాఠ్యభాగం నుంచి కొన్ని ప్రశ్నల్ని వాటి జవాబుల్ని రూపొందించి మీకు నేను ఇస్తున్నాను ఈ వీడియోలో. ఇది మరొక టెస్ట్ సిరీస్. ఒక పెన్ను పేపర్ ఎప్పట్లాగానే మీ దగ్గర పెట్టుకుని వీటిని ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఫైనల్గా మొత్తం ఎన్ని బిట్లకి ఎన్ని మార్కులు మనకు వచ్చాయి అన్నది సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకోండి. వీటి యొక్క జవాబులు ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లోను మరియు కామెంట్ బాక్స్లోను ఇస్తున్నాను, మీరు చూసుకోండి. అంటే వీడియో చూసుకుంటూ, అంటే ప్రతి బిట్టు కూడా ఆన్సర్ కావాలి అనుకునే వారికి వీడియో చూస్తూ డిస్క్రిప్షన్లో ఉన్న కీ చూసుకోవచ్చు. లేదు ముందు టెస్ట్ రాసి టెస్ట్ అంతా అయిపోయిన తర్వాత మేము కీ చూసుకుంటాం అన్న వరకు కూడా యూజ్ అవుతుంది. సో బిట్టుకి బిట్టు చదివిన వెంటనే ఆన్సర్ కావాలి అనుకున్న వారికి, టెస్ట్ అంతా అయిన తర్వాత ఆన్సర్స్ కావాలనుకున్న వారికి అందరికీ ఉపయోగపడే విధంగా కామెంట్ బాక్స్లోను మరియు డిస్క్రిప్షన్లోను కీ అందిస్తున్నాను. మీకు ఎలా వీలైతే అలాగా కీ చూసుకోండి. అయితే నేనైతే టెస్ట్ సిరీస్ల రూపంలో ఇస్తున్నాను. మొత్తం అన్ని ప్రశ్నలు కూడా టెస్ట్ రాసిన తర్వాత ఫైనల్గా ఎన్ని మార్కులు మనకు వచ్చాయో మనకి మనం టెస్ట్ చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇస్తున్నాను. దాన్ని ఎలా మీరు టెస్ట్ రాస్తారు అనేది మీ ఇష్టం. బిట్ నెంబర్ వన్, మొదటి బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ధర్మ నిర్ణయం పాఠం ఇతివృత్తం ఏమిటి? ధర్మ నిర్ణయం ధర్మ నిర్ణయం అన్న పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఆప్షన్ వన్ సమానత్వం, ఆప్షన్ టూ స్థల పురాణం, ఆప్షన్ త్రీ నైతిక విలువలు, ఆప్షన్ ఫోర్ భాషాభిరుచి. ఇలా నాలుగు ఆప్షన్లు ఇక్కడ ఉన్నాయి. సరైన ఆప్షన్ని జవాబుగా గుర్తించండి. ధర్మ నిర్ణయం పాఠం ఇతివృత్తం ఏమై ఉంటుంది? సరైన జవాబుని గుర్తించండి. జవాబులు డిస్క్రిప్షన్లో ఉన్నాయి, అలాగే కామెంట్ బాక్స్లో ఉన్నాయి.
రెండవ బిట్టు, బిట్ నెంబర్ టూ, ధర్మ నిర్ణయం పాఠం ఏ ప్రక్రియకి చెందుతుంది? ఆప్షన్ వన్ కథ, ఆప్షన్ టూ వ్యాసం, ఆప్షన్ త్రీ పద్యం, ఆప్షన్ ఫోర్ చారిత్రక కథ. ఈ నాలుగు ఆప్షన్లలో సరైన ఆప్షన్ ఏదో గుర్తించండి. బిట్ నెంబర్ మూడు, మూడవ బిట్ని మనం చూస్తున్నాం. ధర్మం కోసం కన్న కొడుకుకే మరణశిక్ష విధించిన మేటిరాజు క్రింది వారిలో ఎవరు? అంటే ధర్మ నిర్ణయం పాఠం ప్రకారం ధర్మం కోసం కన్న కొడుకుకే మరణశిక్ష విధించిన మేటిరాజు ఎవరు? Ravi Varma, option two Madhava Varma, option three Narasimhavarma, option four Rajavarma. సరైన జవాబుని గుర్తించండి. నాలుగవ బిట్టు, ధర్మనిరతిని తెలుపుతూ వచ్చిన పాఠం క్రింది వాటిలో ఏది? ధర్మనిరతిని తెలుపుతూ వచ్చిన పాఠం క్రింది వాటిలో ఏది? ఆప్షన్ వన్ మేలుకొలుపు, ఆప్షన్ టూ మమకారం, ఆప్షన్ త్రీ ధర్మ నిర్ణయం, ఆప్షన్ ఫోర్ డూడు బసవన్న. నాలుగో ప్రశ్నకి సరైన ఆప్షన్ని జవాబుగా గుర్తించండి. నెక్స్ట్ బిట్ నెంబర్ ఫైవ్, ఐదవ బిట్ని చూద్దాం. అరేబియా దేశానికి చెందిన ఆ గుర్రాలు వేగంలో గాలితో పోటీ పడతాయి. బిట్టు మరోసారి, అరేబియా దేశానికి చెందిన ఆ గుర్రాలు వేగంలో గాలితో పోటీ పడతాయి. ఇందులోని అలంకారం ఏది? రూపకాలంకారం, ఉత్ప్రేక్ష అలంకారం, దృష్టాంత అలంకారం, అతిశయోక్తి అలంకారం. సరైన జవాబుని గుర్తించండి. ఆరో బిట్టు, ముల్లోకాలు అన్న పదానికి విగ్రహవాక్యం ఏది? ముల్లోకాలు అన్న పదానికి విగ్రహవాక్యం ఏది? ఆప్షన్ వన్ మూడు సంఖ్య గల లోకాలు, ఆప్షన్ టూ మూడు యొక్క లోకాలు, ఆప్షన్ త్రీ లోకాలు మూడు, ఆప్షన్ ఫోర్ మూడైన లోకాలు. సరైన జవాబుని గుర్తించండి.
ఏడో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. పూర్వపదం సంఖ్యావాచకంగాను ఉత్తర పదం నామవాచకంగాను ఉన్న సమాసం క్రింది వాటిలో ఏది? బిట్టు మరోసారి. పూర్వపదం సంఖ్యావాచకం, ఉత్తర పదం నామవాచకం గల సమాసం క్రింది వాటిలో ఏది? ద్వంద్వ సమాసం, ద్విగు సమాసం, తత్పురుష సమాసం, కర్మధారయ సమాసం. సరైన జవాబుని గుర్తించండి. ఎనిమిదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఎనిమిది చూడండి. సీత అక్క గీత చెల్లెలు. సీత అక్క గీత చెల్లెలు. సంయుక్త వాక్యంని గుర్తించండి. సీత అక్క గీత చెల్లెలు. దీన్ని సంయుక్త వాక్యంలో రాయగా క్రింద ఆప్షన్లో సంయుక్త వాక్యం ఉంది. దీన్ని సంయుక్త వాక్యంలో రాయగా ఏ విధంగా ఏర్పడుతుంది అన్నది సంయుక్త వాక్యం గుర్తించమన్నారు. ఆప్షన్ వన్ సీత కామ గీత అక్క చెల్లెళ్ళు. ఆప్షన్ టూ గీత కామ సీత అక్క చెల్లెళ్ళు. ఆప్షన్ త్రీ గీతకు అక్క సీత, సీతకు చెల్లెలు గీత. ఆప్షన్ ఫోర్ సీతక్క మరియు గీత చెల్లి. సీత అక్క మరియు గీత చెల్లి. ఇలా నాలుగు ఆప్షన్లు ఉన్నాయి. సరైన ఆప్షన్ని గుర్తించండి. ఇప్పుడు మనం తొమ్మిదో బిట్ చూస్తున్నాం. బిట్ నెంబర్ తొమ్మిది. సమ ప్రాధాన్యం గల రెండు వాక్యాలు సమ ప్రాధాన్యం గల రెండు వాక్యాలు ఒకే వాక్యంగా ఏర్పడితే అది ఏ రకమైన వాక్యం? సామాన్య వాక్యమా, సంశిష్ట వాక్యమా, సంయుక్త వాక్యమా, పరోక్ష వాక్యమా అన్నది ప్రశ్న. సరైన ఆప్షన్ని గుర్తించండి. బిట్ నెంబర్ పది. శారద సంగీతం మరియు నాట్యం నేర్చుకుంది. శారద సంగీతం మరియు నాట్యం నేర్చుకుంది. ఇది ఏ రకమైన వాక్యం? సంయుక్త వాక్యమా, సామాన్య వాక్యమా, సంశ్లిష్ట వాక్యమా, ప్రార్థనార్థక వాక్యమా? సరైన జవాబుని గుర్తించండి.
శారద సంగీతం మరియు నాట్యం నేర్చుకుంది. ఇది ఏ రకమైన వాక్యం? పదకొండవ బిట్టు, దయచేసి నన్ను కాపాడు. ఇది ఏ రకమైన వాక్యం? ప్రార్థనార్థక వాక్యం, ఆశీరార్థక వాక్యం, విద్యార్థకం, అనుమత్యర్థకం. సరైన జవాబును గుర్తించండి. బిట్ నెంబర్ పన్నెండు, క్రింది కఠిన పదాలు వాటి అర్థాలలో సరైనది ఏది? ఆప్షన్ వన్ సపర్యలు అంటే సేవలు. ఆప్షన్ టూ వదనం అనగా అర్థం ముఖం. ఆప్షన్ త్రీ కోలాహలం అనగా అర్థం హడావిడి. ఆప్షన్ ఫోర్ ఈ మూడు కూడా అన్నీ కూడా సరైనవే. ఇలా ఉన్నాయి. మరి సరైన ఆప్షన్ని గుర్తించండి. ప్రశ్న ఏంటి? కఠిన పదాలు వాటికి సంబంధించిన అర్థాలలో క్రింద నా మూడు ఉన్నాయి, వాటిలో సరైనది ఏది? అన్నీ సరైనవే, లేకపోతే ఏదైనా సరైనది ఒకటే ఉందా? గుర్తించండి. పదమూడవ వీటిని ఇప్పుడు మనం చూస్తున్నాం. క్రింది పర్యాయ పదాలలో సరైన దానిని గుర్తించండి. క్రింది పర్యాయ పదాలలో సరైన దాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్ హయం అనగా అర్థం గుర్రము మరియు అశ్వము. ఆప్షన్ టూ ఇనుడు అనగా అర్థము సూర్యుడు, అంటే ఇనుడు అనగా పర్యాయ పదాలు సూర్యుడు మరియు ఆదిత్యుడు. ఆప్షన్ త్రీ అద్రి అనగా పర్యాయ పదాలు కొండ మరియు పర్వతం. ఇలా ఉన్నాయి. ఆప్షన్ ఫోర్ పైనున్న మూడు కూడా సరైనవి. వీటిలో సరైన జవాబుని గుర్తించండి. బిట్ నెంబర్ పద్నాలుగు, ప్రకృతి వికృతుల్ని ఇచ్చాను. ఈ ప్రకృతి వికృతుల్లో సరైన దాన్ని గుర్తించండి. రథం, దానికి వికృతి అరథం. కుమారుడు అన్న పదానికి వికృతి కొమరుడు. ఆజ్ఞ అన్న పదానికి వికృతి ఆన. ఈ మూడు సరైనవే. నాలుగోది అన్నీ సరైనవే అని ఉంది. ఇక్కడ మీరు టెస్ట్ రాసిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఆయా పర్యాయ పదాలు అవన్నీ కూడా క్షుణ్ణంగా ఒకసారి పరిశీలన చేయండి, చదవండి. టెస్ట్ అంతా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, రీకాల్ చేసుకోండి. అంటే ఏ పదానికి ఏవి పర్యాయ పదాలు, ఏ పదానికి ఏవి వికృతి పదాలు, ఏ పదానికి ఏవి అర్థాలు అవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. అంటే రేపొద్దున ఎగ్జామ్లో ఎంత ఈజీగా పేపర్ రాదు కదా. ఇప్పుడైతే కాస్త నేను ఈజీగా ఇచ్చాను, అంటే అన్ని ప్రశ్నలకి జవాబులు కూడా ఒకే దగ్గర వచ్చేయాలని చెప్పి పైవన్నీ సరైనవే, లేకపోతే ఒకటి రెండు మూడు సరైనవే అలాగ ఇచ్చేస్తూ ఉంటాను. అంటే అలా ఎందుకు ఇస్తూ ఉంటానంటే మళ్ళీ ఈ పేపర్ మొత్తంని కూడా మీరు రీకాల్ చేసుకుని చూసుకుంటారని ఇస్తున్నాను. తక్కువ బిట్లో ఎక్కువ కంటెంట్ రావాలి అని చెప్పి ఇస్తున్నాను. తర్వాత పదిహేనవ బిట్ చూడండి. మేఘం వస్తే వాన కురుస్తుంది. మేఘం వస్తే వాన కురుస్తుంది. గీత గీసిన పదానికి పర్యాయ పదాలను గుర్తించండి. గీత గీసిన పదానికి పర్యాయ పదాలను గుర్తించండి. ఆప్షన్ వన్ జీమూతము, ఆప్షన్ టూ చినుకు మరియు జడి, ఆప్షన్ త్రీ పయోధరము, ఆప్షన్ ఫోర్ ఒకటవ ఆప్షన్ మరియు మూడవ ఆప్షన్ రెండు సరైనవి. ఇలా నాలుగు జవాబుల్లో సరైన జవాబుని అంటే సరైన ఆప్షన్ గుర్తించండి. పదహారవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ పదహారు. భటుడు అన్న పదానికి భటుడు అన్న పదానికి వికృతి పదంని గుర్తించండి. భటుడు అన్న పదానికి వికృతి పదంని గుర్తించండి. ఆప్షన్ వన్ బంటు, ఆప్షన్ టూ భట్టు, ఆప్షన్ త్రీ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ ఫోర్ ఒకటి మరియు రెండు, రెండు ఆప్షన్లు సరైనవి. సరైన జవాబుని గుర్తించండి. ఇక్కడతో ధర్మ నిర్ణయం పాఠ్యం పాఠ్యాంశానికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ పూర్తయింది. దాని తర్వాత పదో పాఠ్యభాగం త్రిజట స్వప్నం. పదో పాఠ్యభాగం త్రిజట స్వప్నం. త్రిజట స్వప్నం ఈ పాఠంకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ని కూడా ఇదే వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నాం త్రిజట స్వప్నము, ఆరో తరగతి తెలుగు బాట నుంచి త్రిజట స్వప్నము ఈ పాఠం నుంచి మనం కంటెంట్ని టెస్ట్ సిరీస్ల రూపంలో చూస్తున్నాం. ఒకవేళ మీరు ఇంతకుముందు చదువుంటే సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకోండి, చక్కగా టెస్ట్ కూర్చుని టెస్ట్ రాయండి. లేదు ఇంతకుముందు చదవపోయి ఉంటే ఈ విధంగా అయినా కూడా ఏ బిట్కి జవాబు ఏంటి అనేది తెలుసుకోండి. సరే, జవాబు చూడండి. ప్రశ్నలు జవాబులు స్టార్ట్ చేస్తున్నా. త్రిజట స్వప్నం, ఇది ఆరో తరగతి తెలుగు బాటలో పదో పాఠ్యాంశం. త్రిజట స్వప్నం పాఠం ఇతివృత్తం ఏమిటి? ఆప్షన్ వన్ సహానుభూతి, ఆప్షన్ టూ స్థల పురాణం, ఆప్షన్ త్రీ నైతిక విలువలు, ఆప్షన్ ఫోర్ భాషాభిరుచి. త్రిజట స్వప్నం పాఠం యొక్క ఇతివృత్తం, పాఠం యొక్క ఇతివృత్తం అడిగాము, బిట్టు చూసుకోండి. రెండవ బిట్టు, త్రిజట స్వప్నం పాఠం ఏ ప్రక్రియకి చెందుతుంది? ఏ సాహితీ ప్రక్రియకి చెందుతుంది? ఆప్షన్ వన్ కథ, ఆప్షన్ టూ వ్యాసం, ఆప్షన్ త్రీ పద్యం, ఆప్షన్ ఫోర్ చారిత్రక కథ. సరైన జవాబుని గుర్తించండి. మూడవ బిట్టు, త్రిజట స్వప్నం పాఠం కవి లేదా కవయిత్రి ఎవరు? వెన్నెలకంటి రాఘవయ్య గారు, ఆప్షన్ టూ రావూరి భరద్వాజ గారు, option three Atukuri Molla, option four Satyam Sankaramanchi. సరైన ఆప్షన్ గుర్తించండి. బిట్ నెంబర్ నాలుగు, నాలుగవ బిట్టు, త్రిజట ఎవరు? త్రిజట ఎవరు? మళ్ళీ చెప్తున్నాను, వీటి యొక్క జవాబులు డిస్క్రిప్షన్లో ఉన్నాయి, అలాగే కామెంట్ బాక్స్లో ఉన్నాయి. టెస్ట్ అంతా పూర్తయిన తర్వాత చూసుకోండి. త్రిజట ఎవరు? ఆప్షన్ వన్ రావణుని కుమార్తె, ఆప్షన్ టూ విభీషణుని కుమార్తె, ఆప్షన్ త్రీ కుంభకర్ణుని కుమార్తె, ఆప్షన్ ఫోర్ రావణుని సోదరి. సరైన జవాబుని గుర్తించండి.
ఐదవ బిట్టు, తెలుగు సాహితీవనంలో తెలుగు సాహితీవనంలో పద్యాలు అనే మల్లెల పరిమళాలను వెదజల్లిన కవయిత్రి మొల్ల. ఇందులో అలంకారం ఏది? రూపకాలంకారం, ఉత్ప్రేక్షలంకారం, దృష్టాంతాలంకారము, అతిశయోక్తి అలంకారము. సరైన జవాబుని గుర్తించండి. బిట్ నెంబర్ ఆరు, లంకాద్వీపం సముద్రంలో మునిగిపోయినట్టు కలగన్నవారు క్రింది వారిలో ఎవరు? సీతాదేవి, త్రిజట, మండోదరి, రావణుడు. Option one Sitadevi, option two Trijata, option three Mandodari, option four రావణుడు. సరైన జవాబుని గుర్తించండి. ఏడవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ సెవెన్, తేనె సోకనోరు తీయనగు రీతిగా తేనె సోకనోరు తీయనగు రీతిగా రామాయణం రచన చేసిన వారు క్రింది వారిలో ఎవరు? నన్నయ్య, తిక్కన, పోతన, ఆతుకూరి మొల్ల. సరైన జవాబుని గుర్తించండి. బిట్ నెంబర్ ఎనిమిది, త్రిజట స్వప్న వృత్తాంతం రామాయణంలో ఏ కాండలో వస్తుంది? బాలకాండ, అయోధ్యకాండ, సుందరకాండ, యుద్ధకాండ. సరైన ఆప్షన్ని గుర్తించండి. బిట్ నెంబర్ తొమ్మిది, కవయిత్రి మొల్ల తన రామాయణాన్ని ఎవరికి అంకితం చేసింది? ఆప్షన్ వన్ శ్రీరాముడికి, ఆప్షన్ టూ శ్రీకృష్ణ దేవరాయలకు, ఆప్షన్ త్రీ ఆతుకూరి కేసనకు, ఆప్షన్ ఫోర్ ప్రౌఢ దేవరాయలకు. సరైన జవాబుని గుర్తించండి.
కవయిత్రి మొల్ల తన రామాయణంని ఎవరికి అంకితం చేసింది? శ్రీరాముడికి, ఆప్షన్ వన్ శ్రీరాముడికి, ఆప్షన్ టూ శ్రీకృష్ణదేవరాయలకు, ఆప్షన్ త్రీ ఆతుకూరి కేసనకు, ఆప్షన్ ఫోర్ ప్రౌఢ దేవరాయలకు. సరైన జవాబును గుర్తించండి. బిట్ నెంబర్ పది, గోపవరపు శ్రీకంఠ మల్లేశ్వరుని వరప్రసాదము వల్ల గోపవరపు శ్రీకంఠ మల్లేశ్వరుని వరప్రసాదము వల్ల తనకు కవితా సంపద లభించినట్లు చెప్పుకున్నవారు ఎవరు? Option one Gona Buddha Reddy, option two Bhaskarayudu, option three Molla, option four Kancharla Gopanna. సరైన జవాబుని గుర్తించండి. బిట్ నెంబర్ లెవెన్, రావణుని సామ్రాజ్యంలోని వనం ఏది? నందనవనం, బృందావనం, అశోకవనం, మైత్రీవనం. సరైన జవాబుని గుర్తించండి. పన్నెండవ బిట్టు, రావణుడు సీతమ్మను ఏ వృక్షం క్రింద ఉంచాడు? వేప చెట్టు క్రింద ఉంచాడా, రావి చెట్టు క్రింద ఉంచాడా, శింశుప వృక్షం క్రింద ఉంచాడా, పారిజాత వృక్షం క్రింద ఉంచాడా? సరైన సమాధానాన్ని గుర్తించండి. రావణుడు సీతమ్మను ఏ వృక్షం క్రింద ఉంచాడు? బిట్ నెంబర్ పదమూడు, మొల్ల రామాయణంలోని మొత్తం పద్య గద్యాల సంఖ్య ఎంత? ఆరు వందల డెబ్బై ఒకటి, ఏడు వందల డెబ్బై ఒకటి, ఎనిమిది వందల డెబ్బై ఒకటి, తొమ్మిది వందల డెబ్బై ఒకటి. సరైన ఆప్షన్ని గుర్తించండి. మొల్ల రామాయణంలోని మొత్తం పద్య గద్యాల సంఖ్య. సరైన జవాబుని గుర్తించండి. కఠిన పదాలు వాటి అర్థాలలో సరైనది ఏది? కోటీరం అనగా అర్థము కిరీటము. ఆప్షన్ టూ లెస్స అనగా అర్థము బాగు. ఆప్షన్ త్రీ ఉర్వి అనగా అర్థము భూమి. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. సరైన జవాబుని గుర్తించండి.
బిట్ నెంబర్ పదిహేను, సీత మనస్సు ఎలమితో పొంగిపోయింది. గీత గీసిన పదానికి అర్థమును గుర్తించండి. ఆప్షన్ వన్ దుఃఖము, ఆప్షన్ టూ విచారము, ఆప్షన్ త్రీ సంతోషము, ఆప్షన్ ఫోర్ బాధ. సరైన ఆప్షన్ని గుర్తించండి. పదహారవ బిట్టు, క్రింది వాటిలో ఒక వికృతి పదం ఉంది, దానిని గుర్తించండి. అంటే మొత్తం ప్రకృతి పదాలే, అందులో ఒకటే ఒకటి వికృతి పదం ఉంది, అదేదో గుర్తించండి. ఆప్షన్ వన్ భాష, ఆప్షన్ టూ నిద్ర, ఆప్షన్ త్రీ అంబ, ఆప్షన్ ఫోర్ అమ్మ. సరైన జవాబుని గుర్తించండి. ఇదండి.